Hello friends, welcome back to our channel. Tirumala కొండపై తరచూ పాములు పడుతూ వార్తలో నిలిచే స్నేక్ క్యాచర్ భాస్కర్ నాయుడికి త్రుటిలో ప్రమాదం తప్పింది. పాప వినాశం వద్ద కాటేజీల వద్దకు నాగుపాము వచ్చిందని ఆయనకు ఫోన్ వచ్చింది. వెంటనే అక్కడకు చేరుకున్న భాస్కర్ నాయుడు పామును పట్టుకున్నారు. అయితే నాగుపాము తోక పట్టుకుని ఆయన పరాకుగా ఉండటంతో అది కాలుపై కాటైపోయింది. ఆయన వెంటనే తేరుకుని కాటును వెనక్కు తీసుకోవడం అదృష్టవశాత్తు ఆ కాటు ఆయన వేసుకున్న చెప్పుపై పడడంతో ప్రమాదం తప్పింది. ఆ తర్వాత భాస్కర్ నాయుడు ఆ పామును తన స్టైల్లో కాసేపు రోడ్డుపై ఆడించారు. పాము పడగ విప్పుకుని బుసలు కొడుతుంటే అక్కడున్న వారు తమ స్మార్ట్ ఫోన్లతో వీడియోలు తీశారు. ఆ తర్వాత భాస్కర్ నాయుడు ఆ సర్పాన్ని అటవీ ప్రాంతంలో విడిచిపెట్టేశారు. ఐదు నెలల కిందట రాత్రివేళ ఇలాగే పామును పట్టేందుకు వెళ్లిన భాస్కర్ నాయుడు పాము కాటుకు గురైన సంగతి తెలిసిందే. పింజర పాము కుట్టడంతో మృత్యువు అంచు వరకు వెళ్లి తిరిగొచ్చారు. సుమారు మూడు నెలల విరామం తర్వాత ఏప్రిల్లో ఆఖరి వారంలో ఆయన విధుల్లో చేరారు. తిరుమల కొండపై ఎక్కడ పాము కనిపించినా భాస్కర్ నాయుడికి ఫోన్ వస్తుంది. ఇప్పటి వరకు తిరుపతి, తిరుమలలో కలిపి ఏడు వేలకు పైగా పాములను పట్టారు. కాకుండా పాములు పట్టేవాడు పాము కాటికే పోతాడు అనే సామెత అక్షరాల నిజమైంది. అయితే ఇక్కడ పోయింది పాములు పట్టడంతో తలపండిన స్నేక్ క్యాచర్ కాదు, ఇప్పుడిప్పుడే ట్రైనింగ్ తీసుకుని మెలకువలు నేర్చుకుంటున్న యువ స్నేక్ క్యాచర్. నేర్చుకుంటున్న స్టేజ్లోనే పాములను పట్టడం పూర్తిగా వచ్చేసిందనుకుని నాగరాజుతోనే రకరకాల విన్యాసాలు చేస్తూ వాటిని వీడియోలు తీసి ఫేమస్ అయిపోదామనుకుని అదే పాము కాటుకు బలయ్యాడు ఓ యువ స్నేక్ క్యాచర్. ఈ విషాదకర ఘటన కామారెడ్డి జిల్లా దేశాయిపేటలో శుక్రవారం అంటే సెప్టెంబర్ ఆరున చోటు చేసుకుంది. మోచి గంగారం అనే వ్యక్తి పాములు పట్టడంలో నిపుణుడు. అయితే తండ్రి చేస్తున్న పని పట్ల తన కుమారుడు మోచి శివరాజుకు కూడా ఆసక్తి ఉండటంతో పాములు పట్టడంలో తర్ఫీదు తీసుకుంటున్నాడు. అయితే తండ్రి ఇస్తున్న ట్రైనింగ్తో పూర్తిగా వచ్చేసిందనుకున్నాడో ఏమో, పాములను పట్టుకోవడమే కాకుండా ఆ విష సర్పాలతో విన్యాసాలు కూడా చేయడం మొదలుపెట్టాడు. ఆ వీడియోలను సోషల్ మీడియాలో పెడుతూ ఫేమస్ అవ్వాలన్నదే శివరాజు టార్గెట్. ఈ క్రమంలోనే తన పంట పొలంలో పెద్ద నాగుపాము కనిపించడంతో తండ్రి ఇచ్చిన ట్రైనింగ్తో శివరాజు చాకచక్యంగా దాన్ని పట్టుకున్నాడు. సుమారు ఆరు అడుగులకు పైగానే ఆ నాగుపామును ఉంది. దాన్ని పట్టుకోవడం వరకు ఓకే, కానీ ఆ నాగుపాము పడిగను నోట్లో పెట్టుకుని పంటితో కరిచి పట్టుకున్నాడు. ఈ దృశ్యాలను వీడియో తీయాల్సిందిగా స్నేహితులకు చెప్పాడు. ఆ వీడియో తీసినంతసేపు నోట్లో నాగుపామును పెట్టుకుని స్టైల్గా ఫోజులిచ్చిన శివరాజు అదే తనను ఎప్పుడు కాటేసిందో కూడా గుర్తించలేకపోయాడు. కాసేపటి తర్వాత అంటే తన రీల్స్ మోజు నుంచి పూర్తిగా బయటకు వచ్చాక చూస్తే చనచేతు మొద్దుబారిపోవడం, మండటం లాంటి లక్షణాలు కనిపించాయి. అప్పటికే పాము కరిచి చాలాసేపు కావడంతో, అందులోనూ కాటేసింది నాగుపాము కావడంతో విషం త్వరగా ఒళ్లంతా పాకింది. దీంతో శివరాజు అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాడు. ఈ విషయాన్ని గుర్తించిన కుటుంబ సభ్యులు హుటాహుటిన ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ శివరాజు తుది శ్వాస విడిచాడు. చేతికి అందొచ్చిన కుమారుడు పాము కాటుతో మరణించడంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.